Tirumala Tirupati laddu వివాదంపై నేడు సుప్రీంకోర్టులో జరిగినటువంటి విచారణలో భాగంగా సుప్రీంకోర్టు కూటమి ప్రభుత్వానికి అనేక ప్రశ్నలు సంధించడం జరిగింది. వాటిలో ఒకటి, లడ్డూ తయారీలో ఉపయోగించినటువంటి నెయ్యి కల్తీ నెయ్యి కాదా? రెండవది, ఆ నెయ్యితో తయారు చేసినటువంటి లడ్డూని ల్యాబ్ టెస్ట్కి పంపించారా లేదా? అలానే ల్యాబ్ రిపోర్ట్ ఏమైనా ఉందా లడ్డూకి సంబంధించి? వీటితో పాటు మరొక నలుగురు సప్లయర్స్ ఉన్నారు, నెయ్యి సప్లై చేసేటువంటి కంపెనీసు. ఆ కంపెనీల యొక్క నెయ్యిని కూడా ల్యాబ్ రిపోర్ట్కి పంపించారా లేదా? అలానే 2 నెలల కాలం తర్వాత, అంటే జూలై 12వ తారీఖున మీరు ల్యాబ్కి నివేదించినటువంటి నెయ్యి దాని యొక్క రిపోర్ట్ని సెప్టెంబర్ 18వ తారీఖున ఎందుకు విడుదల చేయవలసి వచ్చింది నివేదిక రూపంలో? అలానే రాజకీయాలకు దైవం అనేటువంటి దాన్ని, మతం అనేటువంటి దాన్ని ఎందుకు మీరు ఒక సాధనంగా ఉపయోగిస్తూ ఉన్నారు? ఇవి సుప్రీంకోర్టు అనేటువంటిది ఈవేళ లడ్డూ వివాదం పైన విచారణా క్రమంలో కూటమి ప్రభుత్వానికి సంధించినటువంటి ప్రశ్నలు. ఇక్కడ మనం ఇంకొక విషయాన్ని కూడా గమనించాలి. సుప్రీంకోర్టు కూటమి ప్రభుత్వాన్ని విచారణ క్రమంలో ప్రశ్నిస్తూ మరొక అంశాన్ని కూడా అడగటం జరిగింది. సిట్ ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయటం జరిగిందో, సిట్ యొక్క విచారణలో విశ్వసనీయతని మనం చూడవచ్చా? అలానే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పరోక్షంగా ప్రశ్న అడగటం జరిగింది. అదేంటయ్యా అంటే, స్వతంత్రమైనటువంటి దర్యాప్తుకి కేంద్ర ప్రభుత్వం ఆహ్వానిస్తుందా? ఇటువంటి ఉన్నతమైనటువంటి ప్రశ్నల్ని సుప్రీంకోర్టు అనేటువంటిది తిరుమల లడ్డు వివాదంలో ప్రజల ముందుంచడం జరిగింది న్యాయస్థానం రూపంలో. న్యాయస్థానమే కాదు, మన ముందు కూడా అవే ప్రశ్నలు ఉన్నాయి. వ్యక్తిగతంగా నేనైతే ఒకటే అడుగుతూ ఉన్నాను. ఫిబ్రవరిలో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత జూన్ 3వ తారీఖున ఎన్నికల ఫలితాలతో ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తరువాత ఫిబ్రవరి నుంచి జూన్ 3 వరకు ప్రభుత్వం అనేటువంటిది ఎటువంటి ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి ఇక్కడ అవకాశం లేదు. అటువంటి సందర్భంలో ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం యొక్క తప్పుగా దీన్ని ఎట్లా ఎత్తి చూపిస్తుంది? ఇది నేను అడుగుతున్నటువంటి ప్రశ్న. రెండవది, మే నెలలో టెండర్ కాల్ఫర్ చేస్తే జూలై 12వ తారీఖు వరకు ఆ సప్లయర్ ఏఆర్ కంపెనీ అనేటువంటిది ఎన్ని లీటర్ల నెయ్యిని తిరుమలకు సప్లై చేసింది, ఆ సప్లై చేసినటువంటి దానిపైన ల్యాబ్ పరీక్షలు, వాటి ద్వారా వచ్చినటువంటి నివేదికలు అనుకూలంగా ఉన్నాయా, వ్యతిరేకంగా ఉన్నాయా? వ్యతిరేకంగా ఉన్నట్లయితే వాటిని ఆ రోజున ఎందుకు వ్యతిరేకించలేదు, ఎందుకు వాటిని వెనక్కి తిప్పి పంపలేదు? మరొక ప్రశ్న ఏంటయ్యా అంటే, ఇది మనందరికీ తెలిసినటువంటిది, ఈ నెయ్యి అనేటువంటి దాన్ని ఒక లడ్డూలో మాత్రమే వాడినట్టు మీరు గమనించారా? ఇంకా ఏ ఇతర అంశాల్లో కూడా ఈ లడ్డూ తయారీలో ఈ నెయ్యిని ఉపయోగించలేదా? ఇటువంటి ప్రశ్నలు అనేటువంటివి ప్రతి ఒక్క సామాన్యుడి మదిలో మెదులుతున్నటువంటివి. అయితే రాజకీయం చేయొచ్చు, కానీ దైవాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయటం అనేటువంటిది కరెక్ట్ కాదు అని చెప్పేసి అని సాక్షాత్తు స్వయంగా సుప్రీంకోర్టే కూటమి ప్రభుత్వానికి నేటి విచారణలో మొట్టికాయలు వేసినటువంటి సంఘటనని, దృశ్యాన్ని, అంశాన్ని రాష్ట్ర ప్రజలు అనేటువంటి వాళ్ళు గమనించాలి. ఇటువంటి రాజకీయాలు చేయటం సరైంది కాదు అనేటువంటి దాన్ని ప్రజలు అనేటువంటి వాళ్ళు తమ యొక్క ఓటు రూపంలో బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇదే సందర్భంలో ఇంకొక అంశాన్ని మీ ముందు ఉంచుతూ ఉన్నాను. ధర్మం, సనాతన ధర్మం, మతం ఇవన్నీ కూడా ప్రజల యొక్క జీవన విధానంలో ఒక భాగమే తప్ప రాజకీయాలకు పావులుగా ఉపయోగించుకొని వాడుకోవటానికి ఇవి సరైనటువంటివి కావు. దయచేసి ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీయకండి. రాజకీయం కోసం దైవాన్ని అడ్డం పెట్టుకోకండి. ప్రజల యొక్క జీవన విధానాలతో ఆటలు ఆడొద్దు అని చెప్పేసి అని కోరుకుంటూ ఈ విషయాల్ని ప్రజలు గుర్తుపెట్టుకోవాలి అని చెప్పేసి అని తెలియజేస్తూ ఉన్నాను.